నిన్ను మాత్రమే నేనమ్మానయ్యా, నీవు మాత్రమే.
Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలండి. ప్రభు మనకి ఈరోజు ఇచ్చిన వాగ్దానం సామెతల గ్రంథము 4వ అధ్యాయము 8వ వచనం, అది నిన్ను హెచ్చించును. Praise lord. ఈరోజు ప్రభువారు మనతో చెప్తున్న మాట ఏంటంటే, మనల్ని హెచ్చించాలనుకుంటున్నాడు. దేని విషయంలో హెచ్చించాలి? సామెతల గ్రంథకర్త అయిన సొలొమోను అంటున్నాడు, జ్ఞానం నిన్ను హెచ్చిస్తుంది అంటున్నాడు. జ్ఞానము ఎవరి దగ్గర ఉన్నాయి? సర్వ జ్ఞాన సంపదలు దేవుని యొద్ద నుండి. ఆయన దగ్గర మనం పొందుకుంటే ఆయన ఏం చేస్తాడు తెలుసా? మనల్ని హెచ్చిస్తాడు. మనం హెచ్చించడమే కాకుండా ఆయన రక్షణ మార్గంలో నడిపిస్తాడు. మనం చేస్తున్న పనిలో కావచ్చు, మనం చేస్తున్న ఉద్యోగంలో కావచ్చు, మనం వెళ్తున్న ప్రయాణంలో కావచ్చు, ప్రతి క్షణం ప్రతి ప్లేస్లో ఆయన మనల్ని హెచ్చిస్తాడు. ఎందుకు హెచ్చిస్తాడు తెలుసా? తనను తాను తగ్గించుకున్న వాడు హెచ్చించబడతాడని వాక్యం చెప్తుంది. ఎవరైతే తగ్గించబడి లోబడి దేవునికి లోబడి ఎవడైతే తగ్గించుకొని దేవునికి తగ్గింపు జీవితంతో ముందుకు వెళ్తాడో ఆ దేవాది దేవుడు చూడటమే కాకుండా ఆ పర్సన్ని, ఆ పరిస్థితిని హెచ్చిస్తాడు. దేవుడు మనకి అట్టి కృప ఈ రోజంతా మనకు దయచేయాలనుకుంటున్నాడు. దయచేయాలని నువ్వు కోరుకున్నట్లయితే, దయ పొందుకోవాలని కోరుకున్నట్లయితే ఇమీడియట్గా నీ వాగ్దానం చేత పట్టుకుని నువ్వు ప్రార్థన చేయి. నేను ఏ విషయంలో హెచ్చించాలో, ఏ విషయంలో నేను ఘనపరచాలో ఆ దేవాది దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రేమ గల తండ్రి, ఘనమైన దేవా, కృపగలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. అది నిన్ను హెచ్చించునని సెలవిచ్చారు ప్రభా. అవును దేవా, అయ్యా మమ్మల్ని హెచ్చించడానికి ప్రభా మీరు ఎప్పుడో ప్రణాళిక సిద్ధం చేశారు ప్రభా. ఆ ప్రణాళిక మేము తెలుసుకోలేక ప్రభా, హెచ్చింపు లేని వాటి కోసం మేము పరుగులు తీస్తున్నాం ప్రభా. నీ చిత్తమైతే ప్రభా హెచ్చించే వాటిని మేము పొందుకోవడానికి సహాయం చేయమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకొని స్పర్శిద్దామని అనుకుంటున్నాను తండ్రి.